తాజా అంశాన్ని చూస్తున్నాం. తెలుగుదేశం శాసనసభాపక్ష సమావేశం ముగిసింది. మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణను అడిగి తెలుసుకుందాం. కృష్ణ, TDLP భేటీలో ఏ ఏ అంశాలు చర్చించారు?
అనుదీప్, దాదాపు 2 గంటల పైగా తెలుగుదేశం పార్టీ శాసనసభ పక్ష సమావేశం అనేది అసెంబ్లీ కమిటీ హాల్లో జరిగింది ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన. ఇందులో పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో పాటు ఎంపీలు కూడా పాల్గొనడం జరిగింది. ప్రధానంగా ముఖ్యమంత్రి చంద్రబాబు కొన్ని కీలక వ్యాఖ్యలు అనేది చేశారు. ఏదైతే జగన్ కుట్రల పట్ల పూర్తి అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఆయన పార్టీ శ్రేణులకు సూచించారు. ఇటీవల జగన్ తాడేపల్లి నివాసం వద్ద గడ్డి తగలబెట్టిన అంశాన్ని కూడా ఆయన ప్రస్తావించడం జరిగింది. దీనికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజీ అడిగినా సరే ఇవ్వకపోవటాన్ని ఆయన తీవ్రంగా తప్పుపట్టారు. అలాగే దానికే పూర్తి అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా పార్టీ శ్రేణులకు సూచించారు. అలాగే గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా జరిగిన పలు ఘటనలను ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రస్తావించారు. ఇందులో ప్రధానంగా ఏదైతే అప్పుడు కొన్ని ఘటనలు జరిగినాయి, కోడికత్తి కేసు కానీ లేకపోతే నారాసుర రక్త చరిత్ర అంటూ వివేకానంద హత్య కేసుకు సంబంధించి ముఖ్యమంత్రిని ఉద్దేశించి రాయటం, అలాగే వివిధ ఘటనలు జరిగినాయి. దీనికి సంబంధించి కూడా పూర్తిగా నిజాన్ని చెప్పడంలో పూర్తిగా విఫలమైన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. నాటి ఇంటెలిజెన్స్ కూడా సరైన సమాచారం తనకి ఇవ్వలేదన్న అభిప్రాయాన్ని సీఎం వ్యక్తం చేయడం జరిగింది. కాబట్టి పూర్తి అప్రమత్తంగా ఉంటూ జగన్ కుట్రలను ఎప్పటికప్పుడు ధీటుగా తిప్పికొట్టాలని చెప్పి సీఎం స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. అలాగే నామినేటెడ్ పదవులకు సంబంధించి మార్చిలోగా దాదాపు అన్ని నామినేటెడ్ పదవులు పూర్తి చేస్తానని ఒక ప్రకటన కూడా చేయడం జరిగింది. అలాగే మా పార్టీ సంస్థాగతం గురించి కానీ, అలాగే తొలిసారి ఎమ్మెల్యేలుగా గెలిచిన వారి గురించి కానీ కొన్ని కీలక సూచనలు చేశారు. మళ్లీ చట్టసభలోకి వచ్చేలాగా ప్రతి ఒక్కరి పనితీరు ఉండాలని చెప్పి సీఎం తేల్చి చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లోనూ పార్టీని నిర్లక్ష్యం చేస్తే మాత్రం ఉపేక్షించేది లేదని కూడా ఆయన తేల్చి చెప్పడం జరిగింది. అలాగే ఈ సాధికార కమిటీలో ఉన్న వారికి మాత్రమే పదవులు వస్తాయని చెప్పి కూడా ఆయన స్పష్టం చేశారు. ప్రతి ఒక్కరి పనితీరును తాను ముదిపు చేస్తానని చెప్పి కూడా సీఎం ప్రకటించడం జరిగింది. మొత్తంగా ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా వ్యవహరిస్తూ మళ్లీ గెలవాలన్న తపనతో పనిచేయాలని చెప్పి సీఎం నేతలందరికీ దిశానిర్దేశం చేశారు. అనుదీప్.
ధన్యవాదాలు కృష్ణ.